హాయ్ హలో అండి, ఈరోజు నేను తాటికాయతోటి తాటి గారెలు అయితే చేస్తున్నాను. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేద్దాము. నేనైతే ఇలా స్లైజర్ తోటి అయితే ఇలా తీసుకుంటున్నాను గుజ్జుని. చూసారు కదా, మొత్తం ఇలాగైతే తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ గుజ్జుని వేరొక గిన్నె మీద పల్చటి క్లాత్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ తాటి గుజ్జును క్లాత్ మీద మొత్తం అయితే వేసుకోవాలి. తాటి గుజ్జుని ఇలా మొత్తం వేసుకున్న తర్వాత క్లాత్ని చేతిలోకి అయితే తీసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకోవటం వల్ల గుజ్జు అనేది బయటకు వచ్చేస్తుంది. ఇలా చేయటం వల్ల ఇంకా కొంచెం ఏదైనా పీచు ఉంటే పోతుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే తీసుకోవాలి. చూసారు కదా, పీచు అనేది ఇంత ఉంది. నాకైతే నాకైతే ఒక కప్పు చిన్న కప్పుడు వెళ్ళింది గుజ్జు. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల బెల్లం అయితే వేసుకుంటున్నాను. నాకు తాటికాయ అయితే స్వీట్గానే ఉంది కొంచెం. ఇప్పుడు ఈ బెల్లం అనేది కరిగేటట్టు కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అయితే పడుతుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడిని అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఎండు కొబ్బరి పొడిని కూడా ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత అందులోకి బియ్యం పిండిని అయితే కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. నాకైతే ఒక చిన్న కప్పుడు బియ్యం పిండి అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు చేత్తోనైతే కలుపుకుంటున్నాను మొత్తం పిండి అయితే వేసుకొని. చూసారు కదా, మొత్తం ఈ విధంగా అయితే కలుపుకున్నాను. ఈ విధంగా అయితే ఉండాలి. చేతిలోకి కొంచెం తీసుకున్నప్పుడు ఉండలాగా వస్తే అది పర్ఫెక్ట్గా పిండి అనేది సరిపోయినట్టు. చూసారు కదా, ఈ విధంగా అయితే వచ్చింది. ఇప్పుడైతే గారెలు అయితే చేసుకోవాలి. గారెలు చేసుకునే ముందు స్టవ్ మీద ఒక చిన్న కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ని అయితే వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఒక పేపర్ పైన ఆయిల్ రాసుకొని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని గారెలాగా అయితే చేసుకోవాలి.
చూసారు కదా, చాలా బాగా వచ్చింది. అలాగే అన్నిటినీ ఈ విధంగానే చేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు ఇందులోకి అయితే రెండు లేదా మూడు వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేకపోతే ఇవి అంటుకుంటాయి. ఇవి కాలుస్తున్నప్పుడు మెత్తగా ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా కాల్చుకోవాలి. రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. చూసారు కదా, రెండో వైపు కూడా మంచిగా కాలాయి. చూసారు కదా, ఇలా గోల్డెన్ కలర్ అయిన తర్వాత వీటిని అయితే తీసుకోవాలి. అలాగే అన్నిటినీ ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, చాలా మెత్తగా మృదువుగా చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు తాటికాయని తినమంటే తినరు కాబట్టి ఇలా ట్రై చేసి పెట్టండి, తప్పకుండా తింటారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.